సంబంధించి నా ఎలక్షన్ పురస్కరించుకున్న సంబంధించి youth Congress meeting ఇక్కడ అత్తాపూర్లో జరగడం జరిగింది. దీనికి తెలంగాణ రాష్ట్ర అధ్యక్షులు శివసేన రెడ్డి గారి అధ్యక్షతన నడిచిన ఈ మీటింగ్ కి కేంద్రం నుండి వచ్చిన ఈశాన్, సురభి, తర్వాత మా స్థానిక ప్రెసిడెంట్ నాగేందర్ రెడ్డి నాని గారు, వీళ్ళందరూ సమక్షంలో అన్ని డివిజన్ అధ్యక్షులు సతీష్ గారు, రవికాంత్ గారు, తర్వాత అన్ని డివిజన్ అధ్యక్షుల సమక్షంలో ఇవాళ యూత్ కాంగ్రెస్ రాబోయే 8 రోజులు ఇంటింటికి ఆల్రెడీ ప్రచారం స్టార్ట్ చేసాం. చాలా చాలా సంతోషం. ఎందుకంటే యువత పెద్ద ఎత్తున కాంగ్రెస్ పార్టీతో ఉందని చెప్పి బల నిరూపణ అవుతుంది ఇక్కడ. ఎందుకంటే బలం చూపెట్టినప్పుడు ఏమవుతుంది, బీజేపీ అనవసరంగా ఒక తప్పుడు ప్రచారం చేస్తుంది, యువత మా వైపు ఉందని చెప్పి. ఇవాళ ఈ స్ట్రెంగ్త్ ఏందో, కాంగ్రెస్ పార్టీ బలం ఏందో చూపెడుతున్న కాంగ్రెస్ యూత్ కాంగ్రెస్ కి కృతజ్ఞతలు చెప్తున్నా బేసికల్ గా. సెకండ్ థింగ్, రాబోయే 8 రోజులు ప్రతి ఒక్కరు డోర్ టు డోర్ తిరిగి పిల్లలందరూ ఏం చెప్పాలి అని ఇచ్చిన 6 గ్యారెంటీలు అమలు చేస్తూ, తర్వాత నేషనల్ మేనిఫెస్టోలో వచ్చిన 5 న్యాయ కూడా ఎట్లెట్లా అమలు చేస్తూ చెప్పాలని చెప్పడం జరిగింది. దానికి తోడు నా ప్రత్యర్థి విశ్వేశ్వరరెడ్డి గారి గురించి కూడా చెప్పిన. విశ్వేశ్వరరెడ్డి గత 5 సంవత్సరాలు ఏం చేసిండు, అంతకంటే ముందు 5 సంవత్సరాలు ఏం చేసిండు, రంజిత్ రెడ్డి ఈ 5 సంవత్సరాలు ఏం చేసిండు, వాళ్ళందరికీ చెప్తే రాబోయే 8 రోజులు దిశానిర్దేశం జరగడం జరుగుతుంది. ఇప్పుడు అధ్యక్షుడు శివసేన రెడ్డి గారు కూడా మాట్లాడుతున్నారు, తమ్ముడు నాని కూడా మాట్లాడిండు, చాలా క్లియర్ గా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు లోకల్ ప్రాబ్లమ్స్ లోకల్ ఏమేం చెప్పాలని చెప్పి. సో రాబోయే 8 డేస్ ప్రతి ఒక్కరు ఇంటింటికి తిరుగుతారని అందరికీ కృతజ్ఞతలు చెప్తూ.